Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజు నేను ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా మంచి వీడియో అని చెప్పుకోవచ్చు. ఇవేంటంటే ఐస్ క్రీమ్ బాక్సెస్, ఖాళీ ఐస్ క్రీమ్ బాక్సెస్ అండి. రీయూజ్ ఐడియాస్ అనమాట మొత్తం కూడా. వీటిని ఎలా ఉపయోగించుకోవచ్చు, మనం ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది వీడియోలో చూపిస్తున్నానండి మీకు. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకు మొత్తం బాగా తెలుస్తుంది. మనమైతే ఇలా ఎగ్స్ పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఇది కొద్దిగా పొడవుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎగ్స్ అయితే పడతాయి. దీంట్లో దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు ఎగ్స్ అయితే పట్టినాయండి నాకు. అంటే ఒక డజన్ కన్నా ఎక్కువే పట్టినాయి కదా. ఇలా చక్కగా పెట్టుకుని మనం మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఎగ్స్ అంటే మనం ఎక్కువ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటైనా సరే చక్కగా ఇలా పెట్టి మనం మూత పెట్టేసామంటే మూత కూడా చాలా టైట్గా ఉంటుంది కదండి. దీనికి ఒక పక్కన పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఎగ్స్ మీద దుమ్మది పట్టడం అటువంటిది ఏమి ఉండదు. బయట పెడితే బళ్ళు అవి పాకుతూ ఉంటాయి కదా, బాక్స్ లేకపోయినా మూత లేకపోయినా అటువంటిది ఏమీ లేకుండా చాలా బాగుంటుంది. దీనిపైన ఇంకొక బాక్స్ కూడా పెట్టుకుని మనం అయితే ఒక ఆర్గనైజర్ కింద అలా ఉపయోగించుకుని పెట్టొచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఈ టిప్ మీకు నచ్చిందండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలా ఎగ్స్ మొత్తం బాగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట ఈ బాక్సెస్లో మాత్రం. ఈ ఐస్ క్రీమ్ బాక్సెస్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవే కాకుండా మనం ఎక్కువగా వెజిటేబుల్స్ అవి తీసుకుంటూ ఉంటాం కదా, పచ్చిమిర్చి చక్కగా తొడుములు చేసుకుని ఈ బాక్స్లో వేసుకుంటే దగ్గర దగ్గర పావు కిలో కన్నా ఇంకా ఎక్కువే పట్టినాయండి దీంట్లోని. చక్కగా ఇలా పెట్టేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకో, హాయిగా నిలవ ఉంటాయి. ఇంకా ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మెస్సీగా లేకుండా చాలా యూనిఫామ్గా చాలా అందంగా ఉంటాయి రెండు బాక్స్లో పెట్టుకుంటే కనుక. మనం పచ్చిమిర్చి పెట్టుకోవచ్చు, వెజిటేబుల్స్ ఏమన్నా పెట్టుకోవచ్చండి మనం. ఎందుకంటే ఈ బాక్సెస్ పొడవుగా ఉన్నాయి కదా, వెడల్పుగా పొడవుగా ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన ఏవి పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. త్వరగా అంటే త్వరగా పాడవ్వు అనమాట దీంట్లో వస్తువులు. అలాగే వేరొక బాక్స్ అండి, దానికన్నా కొద్దిగా చిన్న సైజు. ఆల్రెడీ మనం మునక్కాయలు అవి తెచ్చుకుంటాం కదా, వాటిని కట్ చేసి పెడుతూ ఉంటాం కదా, అల్లం కానీ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఏమైనా స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లోని. ఇది మంచి ప్లేస్ కూడా మనకి ఎక్కువగా ఆక్యుపై చేయకుండా చక్కగా మనకు ప్లేస్ కూడా కలిసి వస్తుందండి ఫ్రిడ్జ్లోని. ఎందుకంటే బాక్స్ పైన బాక్స్ పెట్టయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక రెండు మూడు బాక్సులు మన ఫ్రిడ్జ్ హైట్ని బట్టి అయితే పెట్టుకోవచ్చండి. చక్కగా అలా మనకు ప్లేస్ కూడా కలిసి వస్తుంది, మంచిగా అన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ఫీల్ కూడా వస్తుంది. ఫ్రెష్గా కూడా తాజాగా ఉంటాయండి కూరగాయలు దీంట్లో.
చక్కగా అలా తీసుకోవచ్చు, మనం వాడేసుకుని మళ్ళీ చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. వేసుకుని తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా ఒక ఆర్గనైజర్గా ఉపయోగపడుతుందండి. ఇది ఇంకొక మంచి టిప్ అండి. ఇదైతే ఇంకా చాలా యూజ్ఫుల్గా అయితే అనిపిస్తుంది మీకు. ఈ బాక్స్ కొద్దిగా పెద్ద బాక్స్ అండి. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే దీంట్లో ఏమైనా వేయచ్చు కదా మనం. మా వారండి చాలా ఎక్కువగా రెంచులు, పానర్లు, టెస్టర్లు, టర్నర్ స్క్రూస్ ఇటువంటివి అయితే ఎక్కువ వాడుతూ ఉంటారండి ఏదో పనికి. అవి అక్కడే ఎక్కడే పెట్టేస్తూ ఉంటారు. నన్ను అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని అడుగుతూ ఉంటారు. ఇంక ఈ బాధ అంతా పడలేక చక్కగా ఈ బాక్స్లో పెట్టేసామండి మనం అన్నీ కూడా. వాళ్ళకి కావాల్సినప్పుడు తీసుకుని వాడుకుని మళ్ళీ అదే బాక్స్లో అయితే వేసేస్తారు. ఇల్లు కూడా మెస్సీగా ఉండదు, చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఇవైతే ట్యాప్స్కి వేస్తాం కదా మనం, టేప్ అని ఉంటుంది కదా, ట్యాప్ ఇప్పినప్పుడు వాటర్ అది లీక్ అవ్వకుండా ఉండేది. అటువంటి అన్నీ కలిపి ఒక దాంట్లో వాచర్స్ ఇవన్నీ ఒక బాక్స్లో వేసి పెట్టేసామనుకోండి, ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుంది. మనం క్లీన్ చేసినప్పుడు లోపలేం క్లీన్ చేయక్కర్లేదు, పైన బాక్స్ ఒకటి క్లాత్తో తుడిచి పెట్టేసుకుంటే ఇల్లు కూడా చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది, చక్కగా కనిపిస్తుంది. అసలు మెస్సీగా ఉండదనమాట. కింద పడినా సరే మూత ఊడదు కాబట్టి కింద అయితే ఏ వస్తువులు పడవండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి. ఇది మరొక టిప్ అండి. ఇదేంటంటే ఇప్పుడు అందరూ మెడిసిన్ కాలం అయిపోయింది కదా, ప్రతి ఒక్కళ్ళు అనారోగ్యం పాలు అయితే ఎక్కువ అవుతున్నాం కాబట్టి అందరింట్లో ఎక్కువగా మెడిసిన్స్ ఉంటూనే ఉంటున్నాయండి. ఇలా ట్యాబ్లెట్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ ఇంక మనం ఏమన్నా వాడుతూ ఉంటాం కదా, మన హెయిర్ బామ్ లాంటిది కానీ థర్మామీటర్స్ ఇటువంటివి అన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ చక్కగా దీంట్లో పెట్టి మనం స్టోర్ చేస్తే దీని మీద దుమ్ము పడదు, నీట్గా ఆ బాక్స్ ఏంటి అంటే ఇది ఒక మెడికల్ కిట్ లాగా అయితే ఉపయోగించవచ్చండి మనం. ఎందుకంటే ట్యాబ్లెట్స్ అవి వెడల్పుగా ఉంటాయి కదా, చక్కగా ప్లేస్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి ఈ సైజు బాక్స్ అయితే మాత్రం. మనం ఇలా మూత పెట్టేస్తే ఏది కావాలన్నా సరే చక్కగా తీసుకుంటారు. దేని ప్లేస్లో అది పెట్టేస్తే ఈ బాక్స్లో ఏదుందని బాగా ఒక ఐడెంటిటీగా చక్కగా తీసుకుని మళ్ళీ దాంట్లోనే వేసేసుకుంటే ఎప్పుడు చూసినా మెడిసిన్ అంతా ఒక దాంట్లోనే ఉంటుంది. అలాగే ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుందండి. నిజంగా చెప్పాలంటే ఇవి ఐస్ క్రీమ్ బాక్స్ టిప్సే కాకుండా ఇల్లు నీట్గా పెట్టుకుని క్లీన్గా ఉండాలంటే టిప్స్ అంటే ఏంటి అని కూడా దీనిలోనే ఇంక్లూడ్ అవుతుందండి. అలా అయితే ఉంటుంది. ఈ టిప్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇది కొద్దిగా పెద్ద బాక్స్ అండి. దీంట్లోని కాళ్ళకి అది వేసుకుని బ్యాండేడ్స్ కానీ లేదంటే పల్స్ ఆక్సిమీటర్స్ కానీ, ఈ కోవిడ్ వచ్చిన కాడి నుంచి అందరింట్లో కూడా ఉంటున్నాయి కదండి పల్స్ ఆక్సిమీటర్స్ అవి. ఇవి జండు బాంబ్స్ ఎక్స్ట్రాగా ఉంటాయి కదా, అటువంటివన్నీ కూడా మనం ఒక దాంట్లో పెట్టేసి మూత పెట్టేసాం అనుకోండి, చక్కగా దుమ్ము పట్టకుండా ఉంటాయి. లేకపోతే మనం క్లీన్ చేసినప్పుడు అంతా కూడా ఒకటి ఒకటి తీయడం, డస్టింగ్ చేయడం, మళ్ళీ సర్దడం, డస్టింగ్ చేయడం, మళ్ళీ సర్దడం, ఇలాగే చేస్తూ ఉంటాం కదా. మనకు టైం అంతా దాంట్లోనే పోతుందండి. అసలు టైం సేవింగ్ టిప్స్ అంటే కూడా ఇవే అండి మనకి. ప్రతి దానికి ఒక బాక్స్ అయితే అరేంజ్ చేసుకోవాలి మన హౌస్ వైఫ్స్. అలా చక్కగా పెట్టినామంటే బాగుంటుంది. పిల్లల కలర్ పెన్సిల్ పెట్టుకోవచ్చు, పెన్స్ పెట్టుకోవచ్చు అండి. దీనికి లెంత్ ఎంత పొడవు సరిపోతే అటువంటివి అయితే పెట్టుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ టిప్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇది పెద్ద బాక్సు. ఇదైతే ఇప్పుడు నేను పెట్టేదైతే చిన్న బాక్స్ అండి. ఇది మీకు రెండు చూపిస్తున్నాను, అన్నీ ఒక బాక్స్లోనే పెడుతున్నానండి. ఒకటి పెద్దది చిన్నది సైజుల వారీగా ఉన్నాయండి నా దగ్గర బాక్సెస్. అందుకు దానివల్ల దేంట్లోకి ఏ సైజు సరిపోద్దో అది తీసుకుని పెట్టుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. చిన్న బాక్స్లో పెద్దది పెట్టలేం, పెద్ద బాక్స్లో చిన్నది పెట్టలేం కదా. దానికోసం చక్కగా మనం ఇవైతే మాత్రం వేరే బాక్స్లో మనకు ఉంటాయి కదండి. ఏంటంటే క్రీమ్స్, లోషన్స్ ఇటువంటివన్నీ ఉంటాయి కదా, హెయిర్కి సంబంధించినవి, స్కిన్కి సంబంధించినవి, ఇటువంటివన్నీ కూడా మనం చక్కగా మేకప్కి సంబంధించినవి దీంట్లో పెట్టుకుని మనం మూత పెట్టేసామంటే మెయిన్ నాకు ఏంటంటే ఏంటి డస్ట్ పట్టదు. దానికోసమే చాలా ఇష్టపడతాను వీటిని. ఎందుకంటే అస్తమానం మనం డస్టింగ్ చేయడంలోనే మన టైం అంతా పోతుంది కాబట్టి పైన బాక్స్ తుడుచుకుని నీట్గా పెట్టేసుకోవచ్చు. కావాలంటే డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకోవచ్చు, లేదంటే కబోర్డ్లో పెట్టుకోవచ్చు, లేదంటే షెల్ఫ్లో పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకున్నా నీట్గా అయితే మాత్రం ఉంటుందండి. ఇలా స్టోర్ చేసిన ప్రతి వస్తువు ఎన్ని రోజులు చూసినా కొత్తగా అయితే ఉంటుంది. దయచేసి ఐస్ క్రీమ్ బాక్సులు ఉంటే మాత్రం అస్సలు పడేయకండి, చాలా వాటికి యూజ్ అవుతుంది. చూసారా, మన కాజాలు పెట్టుకునే పెన్సిల్ కూడా చాలా పొడవుగా ఉంటుంది కదా, అది కూడా దీంట్లో పెట్టేసింది. పిల్లలు అది చూస్తే అన్నీ పాడు చేస్తూ ఉంటారు కదా, ఇలా బాక్స్లో పెడితే వాళ్ళకు కూడా అసలు కనిపించదు. నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూజ్ఫుల్గా, మోటివేషనల్గా ఉంటుందండి. మీ లైక్ వల్ల నాకు చాలా ఉపయోగం ఉంది. దయచేసి తప్పకుండా లైక్ చేస్తారని అయితే మాత్రం ఆశిస్తున్నాను. నా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లోని. ఈ టిప్సే కాకుండా వ్లాగ్స్ కూడా ఉన్నాయి, విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయండి, సిటీలో ఉండే వ్లాగ్స్ ఉన్నాయి. తప్పకుండా మీరు అన్నీ చూస్తారని అయితే మాత్రం ఆశిస్తున్నాను. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అదైతే మాత్రం తప్పకుండా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో చాలా అంటే చాలా పూలదండల వీడియోస్ కూడా ఉన్నాయండి, తప్పకుండా చూడండి. చాలా ఈజీ అనమాట అవి చేయడం. ఇలా ఇది ఒక బాక్స్ తీసుకున్నానండి. దీంట్లో ఒక చిన్న కార్డ్బోర్డ్ పీస్ కట్ చేసి సెంటర్లో పెడితే రెండు పార్ట్ల కింద డివైడ్ అయింది కదా. ఇది మిషన్కి సంబంధించిన వాళ్ళు అయితే బాపిన్లు ఇవి ఉంటాయి కదా, ఇవి సూదులు కానీ ఇటువంటివి ఏమన్నా వేసుకోవచ్చండి. లేదు ఏ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు అది వేసుకోవచ్చు, లేదంటే హౌస్ వైఫ్లకి వేసుకోవడానికి ఏమైనా తక్కువ. ఇలాగే మనం డబల్ కింద డివైడ్ చేస్తే ఒక సైడ్ కొత్తిమీర, ఒక సైడ్ పుదీనా వేసుకోవచ్చండి. లేదంటే ఒక సైడ్ కరివేపాకు, ఒక సైడ్ కొత్తిమీర వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, రకరకాలుగా వేసుకుని అయితే వాడుకోవచ్చు. నేనైతే మిషన్కి సంబంధించిన అన్నీ వేసి అయితే మాత్రం స్టోర్ చేస్తున్నానండి. ఇవన్నీ వెతుక్కొని పని ఉండదు కదా, ఇది చక్కగా మిషన్ దగ్గర పెట్టుకున్నామంటే నీట్గా వాడుకుని మళ్ళీ ఆ బాక్స్లో అయితే పెట్టేసుకోవచ్చండి. ఇది కొద్దిగా చిన్న బాక్సు, దానికోసం ఎలా అయితే ఉపయోగిస్తున్నాను నేను. ఈ టిప్ నచ్చిందండి మీకు? ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేను మిమ్మల్ని చాలాసార్లు లైక్ చేయమని అడుగుతున్నాను, కానీ మీరు ఒక్కసారి లైక్ చేస్తే చాలు. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి నేను. ఒక వీడియోకి ఒకసారి లైక్ చేస్తే చాలండి మీరు. ఇదైతే కొద్దిగా పెద్ద బాక్సే తీసుకున్నానండి. ఐస్ క్రీమ్ బాక్సెస్ ఏంటంటే ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అవి తింటూ ఉంటాం కదా, ఆ బాక్స్ అయితే పడేయాల్సిన పని లేదండి. ఇదే సైజు ఒక థర్మాకోల్ షీట్ ఉంటే కట్ చేసి పెట్టాను నేను. అలా బాక్స్లో వేసేసి చక్కగా దీనికి దీంట్లో ఒక స్టోరేజ్ అయితే మాత్రం చాలా బాగా చేసుకోవచ్చండి. ఏం స్టోర్ చేస్తానో చూడండి. ఇవైతే నేను పుల్లలు తీసుకున్నానండి. లేదంటే టూత్ పిక్ ఉంటాయి కదా, అవి తీసుకోవచ్చు, పుల్లలు తీసుకోవచ్చు, ఏమైనా తీసుకోవచ్చు మనం. నేనైతే కొబ్బరి పుల్లలు ఉంటాయి కదా, అవైతే తీసుకొని చక్కగా ఇలాగా మొత్తం అన్నీ గుచ్చేసి పెట్టుంచాను. మనం దారాల బాక్స్లో దారాలు వేస్తుంటే అన్నీ చిక్కు పడిపోతూ ఉంటాయి కదా, ఒకదాని ఒకటి పో పడిపోతూ ఉంటాయి కదా. అలా లేకుండా ఉండాలంటే ఇలా చక్కగా ఆర్గనైజ్ చేసుకుని ఏ కలర్ ఉంది ఏ కలర్ లేదన్నది కూడా మనకు బాగా తెలిసిపోతుందండి. ఏది కావాలంటే తీసి అయితే వాడుకోవచ్చు. ఒకదానికొకటి చిక్కుపడే సమస్య ఉండదండి ఇలా ఉంటే మాత్రం. దారం కూడా ఊడిపోదన్నమాట దాని నుంచి. అందుకు చక్కగా ఎలా పెట్టుకుని మనం ఈ థ్రెడ్ ఆర్గనైజర్ కింద కూడా వాడుకోవచ్చండి. ఇది చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉందో కదా. చాలా మంచి టిప్ అండి ఇది, చాలా యూజ్ఫుల్ టిప్ కూడా ఇది. తప్పకుండా ఇలా చేయండి మీరు, చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకున్నామంటే హాయిగా ఉంటుంది మనకి. ఈ వీడియో నచ్చితే మనకి తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి మీరు. ఈ టిప్ నచ్చితే కూడా తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసారా, ఒక ఆర్గనైజర్, మంచి ఆర్గనైజర్ అయితే ఏర్పడిపోయింది నాకు. ఇటువంటి రెండు బాక్సెస్లో పెట్టుకుంటే ఎన్ని థ్రెడ్లోనే సరిపోతాయండి మనకి. నేను అలా టూ బాక్సెస్లో అయితే పెట్టుకున్నాను. వాడినవి అన్నీ ఒక దాంట్లో, వాడినవి అన్నీ ఒక దాంట్లో అయితే ఎక్కువ పెడుతూ ఉంటానండి నేను. ఇదైతే మరొక టిప్ అండి. ఇది ఒక చిన్న బాక్స్ అయితే తీసుకున్నాను. ఇది చాలా ఈజీ టిప్ అండి. ఇంత ఈజీగా ఇంకెవరూ చెప్పరేమో అన్నట్టయితే ఉంటుంది ఇది. ఇటువంటి ఐడియాస్ మనకి ఇంతకుముందు ఎప్పుడు రాలేదని కూడా మనం అనుకుంటూ ఉంటాం కదా. ఫస్ట్ టైము మనకు తెలియని టిప్ ఏదైనా చూస్తుంటే అబ్బా ఏంటి ఇటువంటిది మనం ఎప్పుడూ చూడలేదేంటి అని అయితే మాత్రం అనిపిస్తూ ఉంటుంది. ఇది నాకెందుకు రాలేదని కూడా అనిపిస్తూ ఉంటుందండి. నాకైతే అలానే ఉంటుంది. దీని మూత ఉంది కదా పైన తీసింది, ఆ లిడ్ తీసి దానికి సెంటర్లో అయితే అలా పెట్టేయాలండి. పెట్టేస్తే మనకి టూ పార్ట్స్ కింద డివైడ్ అయిపోయింది కదా. ఇప్పుడు చక్కగా ఇది ఒక మంచి ఆర్గనైజర్ అనమాట. కింద గమ్మేసి అయితే అతికించేసుకోవచ్చండి మీరు. అతికించుకుంటే ఇంకా అసలు కదలదు అది. మీకు ఇది చూపించడానికి చేశాను కదా, నేను అంత గమ్ వేయలేదని. మళ్ళీ ఇంకొక టిప్ ఉంది, దానికైతే గమ్మేసి చూపిస్తాను మీకు. దీంట్లో కూడా ఏది కావాలంటే అదైతే స్టోర్ చేసుకోవచ్చు మనం. ఇటు చుట్టూ ఐస్ క్రీమ్ బాక్సెస్ పేర్లు అయ్యి కనిపించడం ఇష్టం లేదంటే చక్కగా మంచి పెయింట్ వేసుకుని డిజైన్ వేసుకోవచ్చండి. లేదంటే మంచి కలర్ పేపర్ కానీ డిజైన్ పేపర్ కానీ అతికించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ బాక్స్ అని కూడా ఎవరికి తెలియవు, అంత నీట్గా అయితే ఉంటుంది. చక్కగా ఇది ఒక ఆర్గనైజర్ కింద అయితే ఉపయోగించుకోవచ్చండి. కిచెన్లో స్పూన్లు, ఫోర్క్లు ఇటువంటివన్నీ వేసుకోవచ్చండి, చాకులు అవి కూడా. లేదంటే మనకి ఏ రకంగా వాడుకున్నా సరే హౌస్ వైఫ్కి ఎంత స్టోరేజ్ ఉన్నా ఇంకా తక్కువే ఉంటుంది కదా, మనకి తక్కువే అనిపిస్తుంది. దానికోసం ఏం వేసుకున్నా పర్వాలేదు, మనం చక్కగా ఇలా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ టిప్ నచ్చిందండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. సేమ్ అదే బాక్స్ తీసుకున్నాను మళ్ళీ నేను మీకు చూపించడం కోసం.
ఒక డబుల్ టేప్ ఉంటుంది కదండి, రెండు సైడ్లో అతుక్కునే టేప్ ఉంటుంది కదా, ఇదైతే చాలా తక్కువ కాస్టే ఉంటుందండి. అందరింట్లో కూడా ఉంటుందండి ఇది, లేదంటే కూడా తీసుకున్నా కూడా చాలా తక్కువ కాస్టే ఉంటుంది. చక్కగా ఈ డబ్బాకి పొడవుగా అయితే మాత్రం అంటించేసుకోవాలి. ఇలా దీనికి స్టిక్ చేసేసిన తర్వాత ఆ పై క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ కూడా ఊడకుండా మనం గమ్తో అయితే మాత్రం సేమ్ అలాగే స్టిక్ చేసేసుకోవాలి. గమ్ము వేసేస్తే అతుక్కుపోతుంది అది. చాలామంది ఏ గమ్ వేస్తున్నారు అక్క మీరు ఊడట్లేదు అంటున్నారు, మాకు ఊడిపోతుందని అడుగుతున్నారండి. మనం గ్లూ గన్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇది ఫెవి బాండ్ అని గమ్ తీసుకున్నానండి నేను. ఇదైతే మాత్రం అస్సలు ఊడదు, చాలా త్వరగానే అతుక్కుపోతుంది. ఇలా పెట్టి మనం ప్లేస్ చేసి అలా ఉంచేస్తే కొంచెంసేపు అతుకుపోతుందండి. వెంటనే అయితే కదపకూడదు కదా, ఏ గమ్ వేసినా వెంటనే అయితే కదపకూడదు, కొంచెంసేపు ఉంచితే టూ మినిట్స్లో అతుకుపోతుందండి అది. అలా అయిపోయిన తర్వాత ఒక ఆర్గనైజర్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఏంటక్క ఇదేం ఆర్గనైజరు, ఎలా పెడతావు నువ్వు, ఎలా చేసావని మీరు అనుకుంటున్నారా? తప్పకుండా మీరు చూడండి, ఇది చాలా ఈజీ టిప్ అండి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మన కిచెన్లో ఒక ఆర్గనైజర్ పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ఈ బాక్స్ అన్నీ బయట పడేస్తూ ఉంటాం కదా మనం తిన్న తర్వాత. అలా చేసే కన్నా వేస్ట్ చేయకుండా ప్రతీది ఉపయోగించుకుంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇలా ఇక్కడ కిచెన్లోని గోడకైతే స్టిక్ చేస్తానండి నేను. మనకి విజిల్స్ అవి ఉంటాయి కదా, అవి అయితే పెట్టాను. ఇక్కడైతే మ్యాచ్ బాక్స్ ఒకటి పెట్టానండి. అవి చిన్న చిన్న ఏదో ఫుడ్ కలర్కి సంబంధించిన బాక్స్ ఉంటే అవి పెట్టాను నేను. అంటే చిన్న చిన్న వస్తువులు ఏమన్నా అయితే పెట్టుకోవచ్చండి, చాలా నీట్గా ఉంటుంది. త్వరగా చేతి దగ్గర అయితే మాత్రం హ్యాండీగా ఉంటుందన్నమాట. చక్కగా తీసుకుని మళ్ళీ అక్కడ పెట్టేసుకోవచ్చు. విజిలేది విజిలేదని ఎవరు అడగరు, విజిల్ ఎక్కడ పెట్టామని రోజు వెతుక్కుని పని లేదండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే ఎన్ని రోజుల నుంచో చేద్దాం అనుకుంటున్నానండి. ఇది ఒక మిర్రర్ ఉందండి మా ఇంట్లో. దానికి అక్కడ ఏది పెట్టుకుందామన్నా పౌడర్ కానీ ఆయిల్ కానీ క్రీమ్స్ కానీ కింద పడిపోతూ ఉండేవి. ఎప్పుడో నేను అది అట్టది ఒకటి బాక్స్ ఉంటే కార్డ్బోర్డ్ బాక్స్ అలా అతికించానండి. అది శుభ్రంగా చినిగిపోయింది. అది తీసేసి ఇప్పుడైతే ఈ ఐస్ క్రీమ్ బాక్సెస్ అయితే ఎలా అతికించేసానండి. రెండు సైడ్లో రెండు ఐస్ క్రీమ్ బాక్స్ అతికించి మధ్యలో వాటర్ బాటిల్ సగానికి కట్ చేసి అయితే పెట్టి ఉంచాను. ఎందుకంటే ప్లేస్ కలిసి వస్తుంది, ఎక్కువగా ఏమన్నా సర్దుకోవచ్చు అని పెట్టాను. మొత్తం ఇలా పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా చాలా ఎన్నో చేసుకోవచ్చు మనం ఇంట్లో ఉన్న వాటితోనే. చక్కగా ఇలా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ టచ్ చేశారంటే మీరు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంతటితో ఈ వీడియో ముగించేస్తున్నాను. ఓకే, బాయ్ అండి, టేక్ కేర్.